Hi hello welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే గురువారం నైట్ అలాగే శుక్రవారం నేను వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నానో అన్నది నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది ఇంకా ఈ వీడియో క్లిప్ వచ్చేసి అయితే గురువారం నైట్ అనమాట. ఇంకా దేవుడి ఫోటోలన్నీ చక్కగా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచేసి తర్వాత అయితే తడి క్లాత్ అయితే తుడిచాను. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేది పెట్టాను అనమాట. నేను చేసిన పని మొత్తం మీకు పెట్టుంటే కనుక మీకు బోర్ కొట్టేస్తుంది, అలాగే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి అయితే నేను ఎక్కువ అనేది వీడియో అనేది మీతో అయితే షేర్ చేసుకోవట్లేదు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే క్లీన్ చేసేసుకున్నాను దేవుడి ఫోటోలు, అలాగే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నాకు పూజ చేసినప్పుడల్లా ఏమనిపిస్తుంది అంటే టైల్స్ కంటా ఫోటో పటాలు ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పువ్వులు పెట్టుకోవడానికి అవ్వదు, దేనికి అవ్వదన్నమాట. ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది పూజ చేసినప్పుడు. ఇంకా ఎలాగో 3 ఫోటోలు పెట్టుకొని ఇలాగా పువ్వులు అనేది పెట్టుకొని సింపుల్గా అయితే రోజు పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇంక ఈ పలకలకు కూడా అయితే పసుపు రాసేసి అలాగే బియ్య పిండి కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. బ్లూ కలర్ పెయింట్ వేయడం వల్ల పసుపు అనేది సరిగ్గా కనిపించడం లేదు, ఆరిన తర్వాత అయితే బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఫోటో అదే బొట్లు అనేది అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నా వీడియోస్ ఏంటంటే డైలీ వస్తాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, సారీ అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు అనమాట నా వీడియోస్ ఎంత లేట్ అవుతాయి అనేసి. ఎందుకంటే నాకు హెల్త్ అనేది అస్సలు బాగోవడం లేదు, హెల్త్ ఇష్యూ అనేది కొద్దిగా ఎక్కువైపోతూ ఉంటుంది, ఎక్కువ ఫీవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి వీడియోస్ కూడా చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజకి చెల్లి అనేది వచ్చింది, హెల్ప్ అవుతుంది నాకు హెల్త్ బాగాలేదనేసి. ఇంకా ఇది వచ్చేసి అయితే గురువారం నైట్ అనమాట. ఇంకా చెల్లి వచ్చేసి టమాటా రైస్ అయితే వండుతుంది మా ఇద్దరికే అనమాట. ఇంకా మా వారు పిల్లలైతే ఫంక్షన్కి అయితే వెళ్ళారు, పెళ్ళి ఉందనేసి. ఇంక ఇది వచ్చేసి అయితే ఫ్రైడే మార్నింగే అండి, 5కి అనమాట. అంటే గురువారం నైట్ అన్నీ చెల్లి నేను అన్నీ సర్దేసుకొని అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇంకెందుకనేసి 5కి లెగిసి ఇంకా ముగ్గు అయితే ఫస్ట్ నిద్రకాలతో లెగిసినామంటే ఫస్ట్ అయితే ముగ్గే వేసేసాను అనమాట వాకిల్లో. ముందు రోజే వేసేసుకుందాం అనుకున్నాను లక్ష్మీవారం నైటే, కానీ ఏమో వర్షాకాలం కదా వర్షం పడుతుంది అని డౌట్తో అయితే వేయలేదు. కానీ ఆ రోజు నైట్ మాత్రం ఫుల్గా వర్షం అయితే పడిపోయిందండి. నాకు చాలా మంచిది అనిపించింది అనమాట, వేయకపోవడమే చాలా మంచిది అయ్యింది, లేకపోతే మళ్ళీ తెల్లవారు లెగిసి వేయాలి అనేసి అయితే అనుకున్నాను. ఇంకా లాస్ట్గా ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత 4 వైపులు బంధించాలంట ముగ్గు వేసిన తర్వాత, నాకు తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను అనమాట అన్నీ. ఇంకా ముగ్గు అయితే పూర్తి చేసేసుకొని స్నానం అయితే చేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ కూడా అయితే నైటే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పసుపు అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చెల్లి కూడా అయితే ఫ్రెష్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ అయితే శనగలకైతే పెట్టేశామన్నమాట. సింపుల్గా అయిపోతుంది కదా ఈ రెసిపీ అనేసి ఇంకా శనగలు అయితే ఫస్ట్ అయితే వండేస్తున్నాము. ఇంకా మా వారు పిల్లలు వాళ్ళైతే పడుకున్నారు. డోర్ వేసి మా ఇద్దరం సైలెంట్గా పని అనేది చేసుకుంటూ ఉంటున్నాం అనమాట. ఈ గోలకి మేము గోల చేసామనుకోండి మా పిల్లలిద్దరూ లెగిసిపోయి మమ్మల్ని అయితే పని అస్సలు చేయనివ్వరు. కానీ ఆ రోజు ఏంటో మా పిల్లలిద్దరు అసలు 8 వరకు అనేది లెగవలేదనమాట. మా పనులు అయితే అప్పటికి సగం అయితే అయిపోయినాయి. అంటే వాళ్ళకి ఇంకో రెండో డిస్టర్బెన్స్ అనేది లేదు, అందుకనేసి 8 వరకు అయితే పడుకున్నారు. అదే స్కూల్ ఉన్నప్పుడు అనుకోండి ఉదయాన్నే 5:30కి 6కి అయితే లెగిసిపోయేవారు అనమాట. ఇంకా వాళ్ళకి రెస్ట్లా ఉంటుందనేసి మేము తెలపలేదు, వాళ్ళు కూడా చక్కగా లెగవకుండా చక్కగా పడుకున్నారనమాట. ఇంక మా వారు కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి అయితే చెల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వండేస్తూ ఉందనమాట. ఇంకా మా వారైతే బయటకు అయితే వెళ్ళారు, చిన్న పని ఉందనేసి. ఇంకా మా చెల్లి అయితే ఎక్కడైతే వండేస్తుంది. నేను ఏంటంటే స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను. అంటే మేము చేసిన పని మొత్తం పెడితే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు చూడడానికి కూడా కొద్దిగా విసుగు అనిపిస్తుంది అనేసి ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే చూపిస్తున్నాను చెల్లికి. అంటే మేము కుడుంబూర్లు అయితే వండాలనేసి అయితే అనుకుంటున్నాం. ఇద్దరం ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాం ఎలా వస్తాయా ఏంటా అనేసి. నాకైతే కుడుంబూర్లు అయితే చాలా ఇష్టం అనమాట. నేను ఈ విలేజ్కి వచ్చిన తర్వాత అది బాగా అలవాటు చేసుకున్నాను. కుడుంబూర్లు అనేది కొద్దిగా ఇష్టంగా తింటాను. ఇంకా విలేజ్కి సంబంధించిన అరిసెలు బూర్లు అవి ఏమీ అయితే అంత ఇష్టంగా అయితే తిన్ను. కుడుంబూర్లు అయితే చక్కగా ఇష్టంగా అంటే 1-2 అయితే తినగలను, ఇంకో వేరేవైతే అస్సలు తినను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వీడియో అనేది స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా మా బావ అయితే చిన్న పని ఉందనేసి బయటకు వెళ్ళి వచ్చి తర్వాత ఏం మా ఇద్దరం వంటగదిలో ఏం చేస్తున్నామా అనేసి వచ్చారనమాట. కలిపేస్తూ ఉన్నాడు, జోక్స్ అయితే వేస్తున్నారనమాట. మా బావ అయితే చాలా అంటే చాలా ఎక్కువ జోక్స్ వేస్తూ ఉంటాడు. అంటే నా లైఫ్ వచ్చేసి అరేంజ్ మ్యారేజ్ లాగా అయితే ఉండదన్నమాట. ఏదో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఫ్రీగా మూవ్ అవుతారు కదా వైఫ్ అండ్ హస్బెండ్, అలా మా ఇద్దరం మూవ్ అనేది అవుతామన్నమాట. ఏది సీరియస్గా తీసుకోము ఇద్దరం. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ తర్వాత అప్పుడప్పుడు ఇష్యూస్ అనేవి వస్తాయి, కానీ మా ఇద్దరికి అప్పుడప్పుడు వస్తాయి, కానీ హ్యాపీగా ఉంటామన్నమాట. జోక్స్ వేస్తూ ఉంటాడు మా బావ. ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే శనగపప్పు అనేది మిక్సీ ఆడేసి ఇంకా ఇడ్లీలో అయితే పెట్టేసామన్నమాట. ఇడ్లీ పాత్రలాగా ఇవి వచ్చేసి బాగా మ్యాష్ చేయాలన్నమాట. వేడివేడిగా ఉన్నాయి కదా, ఇంకా దాంట్లో మ్యాష్ చేసి పంచదార అలాగే బెల్లం పాకం, యాలకుల పొడి, కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకెంత లోపల చెల్లి ఆ పని చేసే లోపల నేనైతే ఇక్కడ పులిహోర తాలింపు అయితే పెట్టేశాను అనమాట. ఇద్దరం చెరొక పని అయితే చేసేసుకొని ఇంకా పూజకి అయితే రెడీ అయిపోయాము. మేము చీరలు కట్టడమే ఒక గంట టైం అనమాట మా ఇద్దరికి. చీర కట్టామంటే నీట్గా ఉంటేనే, లేకపోతే అసలు ఇద్దరికి కట్టుకోవాలని అనిపించదు. ఇంకిద్దరం చెల్లి రావడం ఏంటంటే నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. పిల్లలతో అస్సలు పూజ అనేది నేను చేసుకోలేను కదా. నేను అటు పక్క చేస్తూ ఉంటే ఇటు పక్క పిల్లలు కంగాలు చేసేస్తూ ఉంటారు. ఇంకా అందుకనేసి అయితే చెల్లిని అయితే రమ్మన్నాను. చెల్లి రావడం నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. ఇక్కడ మా బావ కూడా అయితే ఉన్నాడు. పూజకి టైం అయితే అయ్యింది కదా అనేసి ఇంకా అక్కడ అంటే వరలక్ష్మి పూజ చేసే ముందలైతే ఇంకా మన దేవుడి దగ్గర అయితే దీపం అయితే పెట్టుకోవాలంట అమ్మ చెప్పింది. ఇంకా ఫస్ట్ అక్కడ దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకే వరలక్ష్మి మనం కలశం పెట్టాం కదా, అక్కడైతే దీపం అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడ పూజ చేస్తూ ఉంటున్నాను. చెల్లి వచ్చేసి అక్కడైతే డెకరేషన్ అయితే చూసారా ఎంత బాగా చేసిందో. ఇంకా నా దగ్గరున్న పాత నెక్లెస్ అనమాట, మినీ హారం, అది పాలల్లో ముంచేసి ఆవు పాలల్లో ముంచేసి అయితే కలశంకి అయితే పెట్టేశాను. ఎందుకంటే కాసు అయితే కొనలేదని చెప్పాను కదా, ఇంకా వెండి కుందులు అయితే కొన్నాను. ఇంకా వాటిలోనైతే దీపం అయితే పెట్టానన్నమాట. ఇంకా నేనైతే ఆ రోజు అయితే ఏం ప్రసాదాలు చేశానంటే పులిహార, అలాగే కుడుంబూర్లు, శనగలు, ఈ 3 ఐటమ్స్ అయితే చేశానన్నమాట. ఎక్కువైతే చేయలేదు, పిల్లలతో ఉన్నాం కదా, ఇంకా మమ్మల్ని చేయనివ్వరు అనేసి అయితే ఈ ఇయర్ అయితే ఈ 3 ఐటమ్స్ అయితే చేశాను. అలాగే 3 రకాల పళ్ళు, అలాగే 3 రకాల స్వీట్స్, అలాగే నేనైతే ముగ్గురు పేరెంటాలకైతే తాంబూలాలు అయితే ఇవ్వాలనుకున్నాను అనమాట. ఇంకా 3 జాకెట్ ముక్కలు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా పెద్దోడు ఏదో దూల పని చేసినట్టున్నాడు, వాడి మీద రేజ్ అయిపోతున్నాను అనమాట, కోపంలో ఉన్నాను. అప్పటికి పూజకి టైం అయిపోతుంది అనేసి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆల్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నా వీడియోస్ అనేది మీకు ఒక మెసేజ్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అప్పుడు నా వీడియోస్ అనేది మీరైతే చాలా అంటే చాలా ఈజీగా చూసేయచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే మా బావ అయితే కావాలని అడ్డు వస్తున్నాడు అనమాట. అంటే వీడియోకి అంటే సరి చేస్తున్నాడు అనమాట, వీడియో సరిగ్గా వస్తుందా లేదా అనేసి. నేనేంటో కోపం పడిపోతున్నాను, ఉన్నదాన్ని ఎందుకు కదుపుతావు, మొత్తం పోతుంది, ఇదంతా కష్టపడి చేసిందంతా అనేసి. ఇంకా పక్కనైతే చెల్లి అయితే ఉంది. ఇంకా చెల్లితో అయితే మాట్లాడుతూ ఉన్నానన్నమాట. చెల్లి ఏంటంటే వీడియో కనిపించకుండా అయితే దూరంగా అయితే కూర్చుంది, అదిగోండి. ఇంకా చెల్లితో అయితే మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి 3 బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, ఇంకా అవైతే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా బావ అయితే అందించాడు. ఇంకా కూర్చోపోయాను. కూర్చున్న తర్వాత ఇంకా లేకకూడదు అనేసి అయితే ఇంకా మా చెల్లి మా బావ అయితే అన్నీ అందిస్తూ ఉన్నారనమాట. ఇగోండి శారీ వచ్చేసి అయితే ఈ కలర్ అయితే తీసుకున్నాను.
నాకైతే చాలా బాగా నచ్చింది ఆ కలరు. పూజ అయితే ఇలా సింపుల్గా అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే కూర్చున్నారనమాట నాతో పాటు పూజ చేయడానికి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటంటే పూజకి అయితే టైం అయిపోతుంది కదా, ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా మా చెల్లి ఇంకేదో అంటుందన్నమాట, నేను ఏంటేంటో మాట్లాడేస్తూ ఉంటున్నాను. ఇంకా స్పీడ్ మూమెంట్లో అయితే పెట్టాను అనమాట, ఎందుకంటే వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైపోయింది కదా అనేసి. ఇక్కడ వచ్చేసి అయితే దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు ఏంటంటే నేను పూజ చేస్తుంటే మొత్తం కంగాలు కంగాలు చేసేస్తున్నారు. అదిగోండి జాకెట్ ముక్క మీద పెట్టిన గాజులు తీసేసి పగలకొట్టడానికి అయితే చూస్తున్నారనమాట. మా ఏ పిల్లలైనా అంతే అండి, చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు పూజ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. వాళ్ళ ఒక ఏజ్కి వచ్చిన తర్వాతే మనం ఏ పూజ అయినా సరే ప్రశాంతంగా చేసుకోగలం అనమాట. ఇంకా అందరూ బాగున్నారనేసి అయితే అనుకుంటున్నాను. అలాగే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే నేను నా పూజ ఎలా చేసుకున్నాను, బాగానే చేశానా లేదా అనేసి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కనుక లైక్ కొట్టినట్టయితే మీలాంటి వాళ్ళకి నా వీడియో అనేది యూట్యూబ్ వాడు సజెస్ట్ చేస్తాడనమాట. అప్పుడు నా వీడియో అనేది చాలామందికి అయితే వెళ్తుంది. ఫైనల్గా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. ఇంకా తాంబూలాలు అయితే ఇవ్వాలి పేరెంటాలకి అనమాట, ముగ్గురు పేరెంటాలకి. ఇంకా మన ఇష్టము, మన ఇచ్చుకోగలమంటే ఇచ్చుకోగలము, లేదు మేము ఇవ్వలేము అన్న వాళ్ళైతే అమ్మవారికే తాంబూలం అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఒక జాకెట్ ముక్క పెట్టేసి ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు, మనం ఎంత స్థాయిలో చేసామన్నది కాదు పూజ, భక్తి శ్రద్ధలతో చేసామా లేదా అన్నది ఆ తల్లికి మనకి ముఖ్యం కదా. ఇక్కడ వచ్చేసి అయితే ముగ్గురు పేరెంటాళ్ళు అయితే పిలిచాను. పిలిచేసి ఇంకా పసుపు అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. పసుపు అయితే రాస్తున్నాను. ఇంక మా పిల్లలిద్దరు చూసారా దారిబంధం దగ్గర ఎలా నుంచున్నారో, నేను ఏం చేస్తున్నానా అనేసి అయితే మా పిల్లలిద్దరూ చూస్తూ ఉన్నారనమాట. అలాగే కామెంట్ చేయండి అబ్బా వీడియో ఎలా ఉందో ప్లీజ్, చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట. అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటంటే మీరేంటంటే ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొడుతున్నారు, చూస్తున్నారు, వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ ఏ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేయట్లేదు అనమాట. మీరు ఏంటంటే కామెంట్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ చెయ్యాలి అనిపిస్తుంది. అలాగే ఇక్కడ నుంచి డైలీ వ్లాగ్స్ అనేది వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా చెప్తున్నాను, అంటే హెల్త్ అనేది అసలు బాగోవడం లేదనమాట నాకు కానీ పిల్లలకి కానీ ఈ వర్షాకాలం వల్ల. ఇంక ఇక్కడైతే తాంబూలాలు అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా చెల్లి అయితే ఇంకా రెడీ అవుతుంది, కొద్దిగా బయటకు అయితే వెళ్తుంది చెల్లి, మా వారు, పిల్లలు. ఇంకెందుకనేసి అయితే మా బావకి ఫోన్ ఇచ్చేసి తనైతే రెడీ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసాను. వాళ్ళు కూడా అయితే దండం అయితే పెట్టుకుంటున్నారు. ఫ్రెండ్స్, మర్చిపోకుండా నా పూజ ఎలా ఉందో, ఈ బ్లాగ్ ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. చాలా రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నాను. మీరు కామెంట్ చేస్తే నాకు ఒక హ్యాపీగా ఉంటుంది అన్నమాట. పర్వాలేదు, నా వీడియోస్ పలానా వాళ్ళు చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది కదా మీరు కామెంట్ చేస్తే. కామెంట్ చేయకపోతే ఎవరు నా వీడియోస్ చూస్తున్నారో ఎవరు చూడట్లేదా అనేది నాకు తెలియడం లేదనమాట. ఇంకా చెల్లి, మా వారు, పిల్లలు అయితే ఇక్కడైతే చక్కగా దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా పూజ అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నా పూజ అయ్యేసరికి అయితే 10:30 అయితే అయ్యింది టైము. అంటే పిల్లలతో కదా, మేము ఒక పని చేస్తే వాళ్ళు ఒక పని చేయడం వల్ల.
ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మీరు కూడా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసారా? నా పూజ కంప్లీట్ అయ్యేసరికి అయితే 10:30 అయితే అయిపోయిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను ఫైనల్గా. ఈరోజు అయితే శారీ అయితే ఇలా కట్టుకున్నాను. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఇంకా నేను అయితే మీరైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో చూసారనేసి అయితే అనుకుంటున్నాను. చూసే ఉంటారు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి. ఇంకా అంటే పూజ ఎలా చేసుకున్నాను, నా ఛానల్ ఎవరైనా లేడీస్ కనుక ఉండుంటే కనుక అంటే పూజ ఎలా చేసుకున్నాను, సరిగ్గా చేశానా లేదా అని నాకు తెలిసినంత మట్టుకైతే నేనైతే బాగానే చేసుకున్నాను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అనేది ఇలా చేస్తాను. అమ్మ చెప్తుంది ఇలా చెయ్యు అలా చెయ్యని, ఇంకా అమ్మ చెప్పినట్టే ఫాలో అయిపోతూ ఉంటాను అనమాట, ఎలా చేయాలి పూజ అనేసి. ఇంకా కాసు అయితే ఎప్పుడు పెట్టలేదు. ప్రతి సంవత్సరం మామూలు కలశం పెట్టుకొని చీర చూపుకొని చీర అయితే చూపుతాను. అలాగే మూడో ఐదో ప్రసాదాలు అయితే పెట్టుకుంటాను అనమాట. సింపుల్గా అయితే చేసుకుంటాను ఎప్పుడు. ఇంకా నా పూజ అయితే ఎలా ఉందో, నా బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, ప్లీజ్, చాలా రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నా నేను. ఇంకా ఒక్కదాన్ని అయితే ఇంట్లో అయితే ఉన్నాను, మొత్తం ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇంకా తెలిసిందే కదా మన ఆడవాళ్ళకి పూజ అయితే చేసేస్తాం కానీ దాని వెనకాల పని చాలా అంటే చాలా ఉంటుంది. ఇంకా చెల్లి, మా వారు, పిల్లలు అయితే బయటకు అయితే వెళ్ళారు, చిన్న పని ఉందనేసి. ఇంకా వాళ్ళు వచ్చే లోపలైతే ఇల్లంతా క్లీన్ క్లీన్గా చేసేయాలి. అలాగే ఆకలి కూడా వేస్తుందనమాట, తినాలి. మార్నింగ్ వచ్చేసి 5కే లెగిసాను, అంత త్వరగా అయితే లేవలేదు, ఎందుకంటే నైట్ అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అన్నీ గబరా గబరాగా ఎందుకు చేసుకోవడం అనేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. Bye bye.